Taste Daily. Taste the Daily.
ఐదేళ్లకోసారి జనరేషన్లే మారిపోతున్నాయి. ఆఫ్టర్ ఆల్ కాంబినేషన్ ఎంత బాసు. త్రివిక్రమ్ కూడా ఇదే ఫాలో అవుతున్నారు ఇప్పుడు. ఎంతకాలమని ఒకే మ్యూజిక్ డైరెక్టర్తో పనిచేస్తామంటూ వెంకీ కోసం తమన్ని పక్కన పెట్టి పాన్ ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్ వైపు అడుగులేస్తున్నారు గురూజీ. మరి మాటల మాంత్రికుడి మనసు దోచిన ఆ సంగీత సంచలనం ఎవరు?
త్రివిక్రమ్ వెంకటేష్ కాంబినేషన్ కోసం చాలా ఏళ్లుగా వేచి చూస్తున్నారు ఫ్యాన్స్. అది ఇప్పటికీ కుదిరింది. నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి లాంటి సినిమాలు రైటర్గా ఉన్నప్పుడు వెంకీకి ఇచ్చారు గురూజీ. ఇప్పుడు దర్శకుడిగా అదిరిపోయే సినిమా ప్లాన్ చేస్తున్నారు. త్రివిక్రమ్ మార్క్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇది. అయితే ఈ ప్రాజెక్ట్లో తమన్ లేరు. ఒక్కో సీజన్లో ఒక్కో సంగీత దర్శకుడితో ట్రావెల్ అవుతుంటారు త్రివిక్రమ్. మొదట్లో అతడు, ఖలేజాకు మణిశర్మ, జల్సా, జులై, అత్తారింటికి దారేది, సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలకు దేవిశ్రీ ప్రసాద్తో కలిసి పనిచేశారు గురూజీ. మధ్యలో ఆ ఆ సినిమాకు మిక్కీ జే మేయర్ సంగీతం అందించారు. అజ్ఞాతవాసికి అనిరుద్ సంగీతం అందించారు. అరవింద సమేత నుంచి తమన్తో కనెక్ట్ అయ్యారు ఈయన. వెంకీ సినిమా కోసం తమన్ను కాదని హర్షవర్ధన్ రామేశ్వర్ వైపు వెళ్లారు త్రివిక్రమ్. కబీర్ సింగ్, యానిమల్, తాజాగా స్పిరిట్తో పాన్ ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయారు ఈయన. మణిశర్మ, దేవి, తమన్ తర్వాత గురూజీ లిస్టులోకి హర్షవర్ధన్ ఎంట్రీ ఇచ్చారు. నెక్స్ట్ ఎన్టీఆర్తో చేయబోయే సినిమా కోసం అనిరుద్, రెహమాన్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈ లెక్కన త్రివిక్రమ్ లిస్ట్ నుంచి తమన్ బయటకొచ్చినట్లే.